Friends, welcome to our channel. తన భర్త కమల్ కూడా విడాకులు ఇస్తున్నాడని తెలుసుకొని పల్లవి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. ఈ తింగరోడు ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అనుకుంటూ ఉండంగానే మరోపక్క మన శ్రీకర్ అయితే చావు దెబ్బ కొడతాడు పల్లవికి. ఇక పల్లవి తన భర్త ఇచ్చిన విడాకుల జలక్తో పాటు శ్రీకర్ తీసుకువచ్చిన సాక్ష్యంతో ముచ్చెమటలు పట్టి గజగజ వణుకుతూ ఉంటుంది. దొరికిపోయాను, అడ్డంగా దొరికిపోయాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న పరిష్కారం ఒకే ఒకటి, అవని అక్క ఏ తప్పు చేయలేదని నిరూపించి ఇంటికి తీసుకుని రావటం తప్ప ఇక నేను ఏమీ చేయలేను అని చెప్పేసి అనుకున్నట్టుగానే అవని అక్క ఏ తప్పు చేయలేదని పల్లవి అయితే ఇంటికి తీసుకుని వస్తుంది. మరి కమల్ అయితే విడాకులతో జలక్కిచ్చాడు. మరి ఇంతకీ శ్రీకర్ ఏం సాక్ష్యం చూపించాడు, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న అందరినీ నిలదీస్తూ ఉంటుంది మన అవని అయితే. నా కొడుకు క్షేమం, నా కొడుకు సంతోషం కోరుకున్న దానివే అయితే నువ్వు విడాకుల పేపర్ల మీద సంతకం చేసి వెళ్ళు అని పార్వతి చెప్పటంతో అలా అయితే సంతకం చేసేస్తాను, మీరందరూ కూడా నా పక్కు సంతకం చేయండి. ఈ ఇంట్లో చేసిన తప్పులకి కానీ మీ మీద జరిగిన హత్యా ప్రయత్నానికి కానీ మా పెద్ద కొడలు అవనికి ఏమీ తెలీదు అని మీరు కూడా సంతకం చేయండి, నేను వెళ్తాను అని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కాబట్టి నేను నా భర్తకు విడాకులు ఇచ్చే ఛాన్సే లేదు అని తిరిగి వచ్చేస్తూ ఉంటుంది అవని. ఈ లోపల పల్లవి ఎదురుపడుతుంది. ఇక వెంటనే పల్లవికి ఈ విడాకుల విషయం పైకి వచ్చేటట్టు చేసింది నువ్వే అని నాకు తెలుసు. ఈరోజు తప్పులన్నీ చేసినప్పటికీ కూడా నేను అందరి ముందు మంచిదానిలా ఉన్నానని చెప్పేసేసి ఓ భుజాలు ఎత్తుకొని మరీ తిరిగేస్తున్నట్టున్నావు. కానీ చూడు, తప్పులన్నీ నీ పాపమన్నీ పండే రోజు తప్పకుండా ఒకరోజు వస్తుంది. ఎప్పటికైనా న్యాయం ధర్మమే అంతిమ విజయం అనేది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అవని పల్లవికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా నైట్ అవటంతో ఇంటికి వస్తాడు అక్షయ్. ఇంటికి రాగానే ఆరాధ్య ఏం చేస్తుందని చూసేసరికి ఆరాధ్య వాళ్ళ అమ్మా నాన్న తనని పక్కన పెట్టుకొని నడుస్తున్నట్టు డ్రాయింగ్ వేయటంతో ఇక వెంటనే ఆరాధ్యను చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. నాన్న, ఎప్పుడు కూడా ఈ డ్రాయింగ్లానే నా రెండు చేతులు అమ్మ చేతిలో ఒకటి, నీ చేతిలో ఒకటి ఉండాలి. అమ్మా నాన్న మధ్యలోనే నేను ఎప్పుడూ ఉండాలి నాన్న, అలా అని నాకు ప్రామిస్ చేస్తావు కదూ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆరాధ్యని దగ్గరికి తీసుకొని నీకు బా నువ్వు బాధపడే పని నేను ఏ రోజు చెయ్యనమ్మా ఆరాధ్య, పడుకో అని చెప్పేసేసి తన తండ్రి అయితే పడుకోబెడుతూ ఉంటాడు. ఈ లోపల కిందకి వచ్చిన అక్షయ్కి ఇక శ్రీయ శ్రీకర్కి అన్ని నిజాలు చెప్పటంతో ఏంటి ఇంత జరిగిందా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడే హాల్లోకి వచ్చిన మన ఇక అక్షయ్, ఏంటి శ్రీకర్ ఏమైంది, మీరు ఇంకా నిద్రపోలేదా అని అనగానే, అన్నయ్య మనం బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి వదినొచ్చిందంట అని అనగానే, ఏంటి అవని ఇంటికి వచ్చిందా అని అనగానే, అవును బావగారు, కాకపోతే పల్లవి ఇంటికి వెళ్ళి మరీ డైవర్స్ నోటీస్ మీరిచ్చినట్టు ఇచ్చిందంట. పాపం అవని అక్క మీరు విడాకులు ఇచ్చేస్తున్నారని కన్నీళ్ళు పెట్టుకుని మరీ ఇంటికి వచ్చింది అని జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అమ్మ నాకు తెలియకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందా? నా భార్య ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తుంటే నా భార్యకు ఎటువంటి అవకాశాలు ఇవ్వకోకుండా చివరాఖరకు విడాకుల నిర్ణయం తీసుకున్నారా ఛా అని చెప్పేసి అక్షయ్ బాధపడుతూ పైకైతే వెళ్ళిపోతాడు. అవని ఫోటోని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ తన హృదయం మీద పెట్టుకొని అలా నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని వచ్చేసేసి జాబ్కి అయితే బయలుదేరుతుంది. అలా జాబ్కి బయలుదేరుతూ ఉండగా మన అక్షయ్ అయితే ఎదురుపడతాడు. అక్షయ్ కారు ఆపటంతో ఇక వెంటనే ఆగు ఆగు అవని, ఒక్క నిమిషం ఆగు అని అంటూ ఉంటే, ఏమండి ఇంకా ఏం కావాలి, నా నుంచి బలవంతంగా సంతకం చేయాలనుకుంటున్నారా? నేను మాత్రం మీకు విడాకులు ఇచ్చే పరిస్థితే లేదు, నేనైతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు ఇవ్వను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. నువ్వు విడాకులు ఇవ్వవు ఓకే, కాకపోతే మన ఇద్దరికి విడాకులు వచ్చేస్తాయేమోనని అక్కడ కమల్ ఈ విషయం తెలుసుకుని ఏం చేశాడో తెలుసా? ఇక రాత్రి ఆ విషయం తెలుసుకున్నవాడు ఉదయాన్నే ఇంటికి డైవర్స్ నోటీస్ వచ్చేటట్టు చేశాడు. తన భార్య పల్లవికి వాడు విడాకులు ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి అనగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అవని, ఎవరు చెప్పినా వాడు విన్నా వింటాడో వినడో తెలియదు, కానీ నువ్వు చెప్తే తప్పకుండా వింటాడు, కాబట్టి ఇక వాడికి విడాకుల నిర్ణయం అనేది వెనక్కి తీసుకోమని చెప్పు అని అనగానే, చెప్తానండి, నా కళ్ళ ముందు కాపురాలు కూలిపోతుంటుంటే చూసి ఆనందించే లాంటి మనసు కాదు ఈ అవనిది, ఆ విషయం మీకు కూడా తెలుసు, తప్పకుండా కన్నయ్యకి భార్యకు విడాకులు ఇవ్వద్దు అని చెప్తాను అని చెప్పేసేసి ఇక అవని, నాకే నా భర్తకి మంచి చెడుకి తేడా చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. పది సంవత్సరాలు ప పక్కనే ఉన్న భార్య కష్టంలో ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళి కుటుంబ గౌరవాన్ని నిలబెట్టే భార్యకు ఈ పది సంవత్సరాల తర్వాత విడాకులు విడాకులు ఇస్తున్నారని తెలుసుకున్న తర్వాత మీ భార్య ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించారా? ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, అవి నిజమో అబద్ధమో అని భార్యకే కాదు ఎదుటి పక్కనున్న వాళ్ళకు కూడా మీరు ప్రశ్నించాలి అని చెప్పేసేసి అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న పల్లవి ఈ తింగరోడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు. ఉదయాన్నే ఇంటికి కోర్టు నుంచి లాయర్ దగ్గర నుంచి నోటీసులు వచ్చాయంటే ఆ అవని యొక్క భయపడిపోయి సంతకం చేసి పంపించింది అనుకున్నాను, కానీ చివరాఖరకు నా తింగరోడే నాకు డైవర్స్ నోటీస్ ఇస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా కంగారు పడిపోతూ ఉండగా, ఏంటి శ్రేయ, నా తమ్ముడు నీకు డైవర్స్ నోటీస్ ఇచ్చాడని చెప్పేసి కంగారు పడిపోతున్నావా?
చూడు, అవని వదినకు నీ కారణం చేతనే డైవర్స్ నోటీసులు వెళ్ళినాయని అనుమానంతోనే వాడు నీకు డైవర్స్ ఇచ్చాడు. అదే ప్రతి విషయానికి నువ్వే కారణమని తెలిస్తే చివరాఖరకు నీ పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది. చూసి చూసి నా తమ్ముణ్ణి హంతకుడిని చెయ్యాలి అని నేనైతే అస్సలు అనుకోవటం లేదు అని చెప్పేసి శ్రీకర్ అనగానే ఒక్కసారిగా పల్లవి, శ్రీకర్ బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, జస్ట్ అనుమానం రావటంతోనే విడాకులు పంపించాడు కదా నీకు, అలాంటిది నువ్వే ఆస్తి పేపర్లను మాయం చేశావని, వదినేమో అన్నయ్య పేరు మీద తప్ప ఆస్తి మిగతా పిల్లల మీద వచ్చేటట్టు రాసినప్పటికీ కూడా ఆ డాక్యుమెంట్స్ని నువ్వే మార్చావని వాడికి తెలిస్తే నీ పరిస్థితి, నీ తండ్రి పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. అలా ఎందుకు జరుగుతుంది, నేను అలాంటి దాన్ని కాదు కదా అని అనగానే, అవునా, నువ్వు అలాంటి దానివి అవునో కాదో నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, ఒకసారి ఇటు చూడు అని చెప్పేసేసి ఇక ఒరిజినల్ డాక్యుమెంట్స్ని నువ్వు కాల్చి బూడిద చేయటం పూర్తి రికార్డ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అంతేకాదు వాటి గురించి నువ్వు ఎలా ఇంట్లో కుర్చీలు టేబుళ్ళు ఎక్కి మరీ వెతికి వాటిని చూసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నావో, తర్వాత ఎలా కాల్చి బూడిద చేశావో అన్నీ ఉన్నాయి. ఇక అవని వదిన కట్టుకుని ఇంటికి వచ్చిన చీర లాంటిది నువ్వు కట్టుకున్నావు, ఆ తర్వాత ఆ చీరను బూడిద చేసావు, అది ఉంది. అంతేకాదు అసలు సిసలైన కారణం ఇంకోటి కూడా నా దగ్గర ఉంది. ఆ వీడియో గనక చూపిస్తే నీకు ముచ్చెమటలు పట్టిపోతాయి. ఈ ఇంట్లో ఉన్న పని మనిషి దగ్గర నుంచి ఆరాజు దాకా ప్రతి ఒక్కరూ నిన్ను అసహించుకొని ఇంటి నుంచి గెంటేస్తారు. కాబట్టి చేసిన తప్పులకు పశ్చాత్తాపంతో ఇక నువ్వు నీ పాపాలని కడిగేసుకునేటట్టు అవని వదినను ఇంటికి తీసుకొని వస్తావో వచ్చో, లేకపోతే నీ పరిస్థితి తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది. నీ తండ్రి జైలుకి వెళ్తాడేమో కానీ నువ్వు మాత్రం పైలోకానికి వెళ్ళిపోతావు. చివరాఖరికి ఆక భార్య కడుపుతో ఉంది అన్నది కూడా చూడుకోకుండా నా తమ్ముడు వదిన జోలికి వచ్చినందుకు నిన్నేమైనా చేస్తాడు, గుర్తు పెట్టుకో. ఇంకో సాక్ష్యం బయట పెడితే ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండవు అని శ్రీకర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆ పల్లవి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటిది, ఈ తింగరోడు డైవర్స్ ఇచ్చాడు అనుకున్నాను, ఇదే ఒక పెద్ద సమస్య అనుకుంటే ఈ శ్రీకర్ బావ వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు చూపించి ఇంకా ఏదో వీడియో ఉంది అని భయపెడుతున్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి ఇక వెంటనే వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. డాడ్, ఇప్పుడు నేను సమస్య వలయంలో చిక్కుకుపోయాను డాడ్ అని అంటూ ఉంటే, బేబీ అసలు ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే నా మాటలతో ప్రేరేపించి అత్తయ్యలో అత్తయ్య బ్రెయిన్లో విడాకులు వచ్చేటట్టు చేశాను. బావగారికి మరో పెళ్లి చేస్తానని నిర్ణయం తీసుకునేదాకా చేశాను. కానీ నా తింగర మొగుడున్నాడు కదా, ఇప్పుడు నాకే డైవర్స్ ఇస్తాను అని అంటున్నాడు. మరో పక్క ఈ ఇంటికి శ్రీకర్ బావ కావాలనే వచ్చాడని అర్థమైపోయింది. వచ్చిన కానించి నన్ను ఫాలో అవుతున్నాడు. నేను ఎక్కడ దొరుకుతున్నానా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. అందుకోసమే ఇక వీడ ఇక మొత్తానికి ఎన్నో వీడియోలు చూపించాడు. అంతేకాదు డాడ్, ఇక అత్తయ్యను అవని లాంటి చీర కట్టుకొని నేనే ప్రాణాలు తీశాను కదా, ఆ వీడియో కూడా ఉంది అంటున్నాడు డాడ్. నాకు చాలా భయంగా ఉంది. అంతెందుకు, లాయర్ దగ్గరికి వెళ్ళి మనం డాక్యుమెంట్స్ని మార్పించేశాం కదా, ఆ డాక్యుమెంట్స్ మార్పించేసిన వీడియో కూడా నాకు చూపించాడు. చీరను కాల్చేసిన వీడియో కూడా చూపించాడు. ఇంకా నాకు చాలా భయంగా ఉంది. ఇక అత్తయ్యను నేనే పైనుంచి అవని అక్కలాంటి చీర కట్టుకొని అవని అవని అక్క ఇదంతా చేసిందని నమ్మించిన వీడియో కూడా ఉందని అంటున్నాడు. నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని అంటూ ఉంటే, బేబీ వాడి లాయర్ బుర్ర కదా, వాడు లాయర్ బుర్రతో వాడి చేతుల్లో ఒకటి రెండు సాక్ష్యాలు ఉన్నా అన్ని సాక్ష్యాలు ఉన్నాయని ఆడు ఏదో రకంగా అలా కలరింగిస్తున్నాడు. కావాల్సి వస్తే ముందు ఆ సాక్ష్యాలను చూపించమని చెప్పు, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని అనగానే, అవునా డాడ్ అంతే అంటావా? నిజమేలే, ఆ సాక్ష్యాలు ఉంటే వదినని ఇంతకాలం బయటెందుకు ఉంచుతారు? ఆ సాక్ష్యాలన్నీ ఇంట్లో చూపించేవాడు కదా. నేను కూడా పిచ్చిదానిలాగా ఆలోచిస్తున్నాను. ఇప్పుడే ఈ విషయాన్ని శ్రీకర్ బావతో నిలదీస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆ రెండు సాక్ష్యాలు చూపించి ఇంకా సాక్ష్యాలు ఉన్నాయంటే నమ్ముతాననుకుంటున్నావా? ఏమి ఏమున్నాయో బయట పెట్టు, అప్పుడు నమ్ముతాను అని అనగానే, సరే అయితే నిజంగానే నువ్వు అనుకున్నట్టు నా దగ్గర నువ్వు డాక్యుమెంట్స్ని కాల్ చేసిన సాక్ష్యం తప్ప మరేమీ లేదు. కానీ ఇప్పుడే నా ఫోన్కి ఒక మంచి వీడియో చిక్కింది, అదేంటో చూపించమంటావా అని వాళ్ళ నాన్నతో అవని అక్కను ఇంటి నుంచి బయటకు గెంటడానికి సేమ్ తనలాంటి శారీని కట్టుకొని అత్తయ్య ప్రాణాలు తీశానని, డాక్యుమెంట్స్ని మార్చిన విషయం శ్రీకర్కి తెలిసిపోయిందని ఇవన్నీ కూడా వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది కదా, అడ్డంగా దొరికిపోతుంది. ఎస్, ఇప్పుడే ఇప్పుడే ఈ వీడియోని కమల్కి, అక్షయ్ అన్నయ్యకి, నాన్నకి, అమ్మకి వెళ్ళి చూపించేస్తాను. ఆ తర్వాత మెడ పట్టుకొని నిన్ను ఇంటికి గెంటేస్తారు అనుకుంటే నీ పిచ్చితనమే. మీ నాన్నకు నీ శవాన్ని పార్సిల్ చేస్తాడు నా తమ్ముడు. ఈ వీడియోని ఇప్పుడే చూపిస్తాను ఉండు అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటే, శ్రీకర్ బావా ప్లీజ్ బావా ప్లీజ్ వద్దు, ఈ వీడియోని చూపిస్తే ఇక నా భర్త నిజంగానే తింగరుడు నా ప్రాణాలు తీసేస్తాడు, అప్పుడు నీ తమ్ముడు జైలుకు వెళ్తాడు. నువ్వు ఎంత లాయర్ అయినప్పటికీ కూడా ఇక కమల్ని జైలు శిక్ష నుంచి తప్పించలేవు. కాబట్టి నేను తప్పు ఒప్పుకుంటున్నాను. నేను ఇది నాకు ఒక అవకాశం ఇస్తే నేను నన్ను మార్చుకుంటాను శ్రీకర్ బావా, ప్లీజ్ బావా అని అంటూ ఉంటే వదిన కోరుకున్నది కూడా ఇదేనే. ఇక నీ గురించి ఇంట్లో తెలిసి తెలియకూడదు, అంతేకాకుండా నీలో మార్పు రావాలి, అందుకోసమే ఇంతకాలం మేము వెయిట్ చేశాం అని చెప్పేసి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. శ్రీకర్ బావా, అవని అక్క నిర్దోషిగా ఇంట్లోకి అడుగుపెట్టాలి, విడాకులు అనేవి ఉండకూడదు, అదే కదా మనకు కావాల్సింది. నేను చేస్తాను బావా, నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి అయితే అవనిని ఇంటికి రప్పించటం కోసం రంగంలోకి దిగుతుంది. దిమ్మ తిరిగే షాకింగ్ ప్లాన్ అయితే వేస్తుంది. అదేంటో కాదు, అక్షయ్ ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తాడు. అక్షయ్ ఆఫీస్లో ఎంతోమంది ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఎప్పటి నుంచో జాబ్ చేస్తున్న ఒక ఎంప్లాయీ సుష్మిత అయితే ఉంటుంది. ఆ అమ్మాయితో నీకు వేరే కంపెనీలో మంచి జాబ్ నేను ఇప్పిస్తాను, అంతేకాకుండా ఇప్పుడు నీకు నేను పది లక్షలు ఇస్తాను, నేను చెప్పినట్టు నువ్వు నటించాలి అని అనగానే, అలా అయితే సరే, నాకు ఇంకా మంచి బెటర్మెంట్ శాలరీతో జాబ్ వస్తుంది, ఇప్పుడు టెన్ ల్యాక్స్ ఇస్తానంటున్నారు కాబట్టి మీరు ఏం చెప్పమంటే ఏం చేయమంటే అది నటిస్తాను అని చెప్పేసి అక్షయ్ ఆఫీస్లో ఒక అమ్మాయితో డీల్ కుదుర్చుకుంటుంది పల్లవి. ఇక డీల్ కుదుర్చుకున్న తర్వాత ఉదయాన్నే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లో ఉంటూ ఉండగా ఇక ఆ సుష్మిత అయితే వస్తుంది. ఇక సుష్మిత రావటంతో ఇక కోమలి, మన పార్వతి అందరూ కూడా ఎవరి అమ్మాయి అని అనుకుంటూ ఉండగా, రాజేంద్ర ప్రసాద్ ఆఫీస్లో ఎంప్లాయే, తిను ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే అవును డాడ్, తిను ఆఫీస్లో ఎంప్లాయే అని చెప్పేసి అక్షయ్ కూడా, ఏంటి సుష్మిత వర్క్ అని ఉంటే కాల్ చేయాలి, లేకపోతే ఆఫీస్కి వచ్చేదాకా వెయిట్ చేయాలి, ఇలా డైరెక్ట్గా ఇంటికి వచ్చావేంటి అని అనగానే, నేను డిస్కషన్ చేయాల్సింది మీతో కాదు సార్, ఇప్పుడు నేను మీ అమ్మగారిని మీట్ అవుదామని వచ్చాను అని అంటూ ఉంటే, నాతోనా అమ్మ, ఏంటమ్మా నీ ప్రాబ్లం అని అనగానే, ఏమీ లేదు మేడం, మీరు అక్షయ్ సార్కి తన భార్యతో విడాకులు ఇచ్చేసేసి మరో పెళ్లి సంబంధం చూస్తున్నారని నాకు తెలిసింది, అందుకోసమే మీతో మాట్లాడదామని వచ్చాను. యాక్చువల్గా అక్షయ్ సార్ అంటే నాకు ప్రాణం, అక్షయ్ సార్ని పెళ్లి చేసుకోవటం కోసం మీ దగ్గర మాట్లాడదామని వచ్చాను. విడాకులు రాగానే నాకు ఇచ్చి అక్షయ్ సార్కి పెళ్లి చేయండి ప్లీజ్ మేడం. నేను ఎంత కాలం నుంచి అక్షయ్ సార్ని ప్రేమిస్తున్నానో తెలుసా, కానీ అక్షయ్ సారు కనీసం నన్ను పట్టించుకుని కూడా పట్టించుకోవటం లేదు ఆఫీస్లో. ఇన్నాళ్ళకి నేను అనుకున్నది సాధించాను కాబట్టి ఈరోజు డైవర్స్ వాళ్లకు డైవర్స్ దాకా వెళ్ళారు. అక్షయ్ సార్ని పెళ్లి చేసుకోవటానికి ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పేసేసి ఇక మన సుష్మిత అంటూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే మన ప పక్కనే వచ్చిన కమల్ అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు ఆఫీస్లో జాబ్ చేసుకోకుండా మా వదిన స్థానంలో ఈ ఇంటికి వద్దామనుకుంటున్నావా? నేను తలుచుకుంటే ఈ ఇంట్లో కోడల స్థానం కాదు, ఆఫీస్లో ఎంప్లాయీ స్థానాన్ని కూడా పీకి పక్కన పెట్టేస్తాను. అవును, అసలు మా వదిన నీకు విడాకులు ఇస్తుందని ఎవరు చెప్పారు? అసలు ఇదంతా చూస్తుంటుంటే నువ్వే మా అన్నయ్యని బాగా టార్గెట్ చేసినట్టున్నావే. మా అన్నయ్య జీవితంలో ఇటువంటి సమస్యలు రావటం కోసం నువ్వేమైనా ప్లాన్ చేశావా అని చెప్పేసేసి మన కమల్ అయితే అడిగేస్తాడు. సూపర్ బావా, నువ్వు అడిగిన తర్వాత, నువ్వు మాట్లాడిన తర్వాత నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఈ సుష్మితనే బావగారి జీవితం అన్యాయం చేయటం కోసం ఏదైనా ప్లాన్ చేసిందేమో అని అనిపిస్తుంది. ఏ ఏంటి, పోలీసులకు కాల్ చేస్తాను, నిన్ను పట్టించి ఇన్ ఇన్ ఇన్వెస్టిగేషన్ చేయమని అంటాను, అప్పుడు నిజాలన్నీ బయటపడతాయి. నువ్వు మా బావగారి మీద ఇంత ప్రేమ పెంచుకున్నావంటే ఈరోజు మా అవని అక్క ఇంటి నుంచి వెళ్ళిపోయిన దానికి నువ్వేమైనా చేశావా చెప్పు. జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం కన్నా ఇప్పుడే నిజాలు ఏమైనా ఉంటే చెప్పేసేయ్ అని అనగానే, అవును చేశాను, నాకు అక్షయ్ సార్ అంటే ప్రాణం, అక్షయ్ సార్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ అక్షయ్ సారు ఆఫీస్లో కనీసం నా ముఖం కూడా చూడటం లేదు. అక్షయ్ సార్ని నా వైపుకు ఎలా తిప్పుకోవాలా అంటే పక్కన ఎంతగానో ప్రేమిస్తున్న భార్య ఉండకూడదు అని నేనే అన్ని ప్లాన్లు వేశాను. అంతెందుకు, అవని లాంటి చీర కట్టుకొని అత్తయ్య గారిని పైనుంచి పంపించి పడేసేసి ఇక ఈ పార్వతి ఆంటీ అవని అక్కను తప్పుగా అనుకునేటట్టు చేసి ఇంటి నుంచి బయటకు గెంటించేసింది కూడా నేనే అని చెప్పేసేసి ఆస్తిలో మార్పు వచ్చేటట్టు లాయర్ గారితో మాట్లాడింది కూడా నేనే. ఇదంతా దేనికోసం చేశాను? కోపంతోనో ద్వేషంతోనో కాదు, అక్షయ్ సార్ పేరు మీద ఉన్న నిజ నిజమైన ప్రేమ, నాది నిజమైన ప్రేమ. అక్షయ్ సార్ని దక్కించుకోవటం కోసం నేను ఏదైనా చేస్తాను, అందుకోసం ఇదంతా చేశాను. నేను చేసిన తప్పులను మీరు చూడొద్దు, ఎందుకు చేశాను అన్నది చూడండి. అప్పుడు మీకు నేను అక్షయ్ సార్ మీద నాకు ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఉన్నది అన్నది మీ అందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, ఏ మా వదినని ఇంటి నుంచి బయటకు గెంటడానికి మా అమ్మ మీదకు ప్రాణాలు తీయటానికి వస్తావా? మా వదిన లాంటి చీర కట్టుకొని? పల్లవి, నిజంగానే ఇలాంటి వాళ్ళను వదిలేయకూడదు, ఇక వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాను అని అనగానే, ఒక్క నిమిషం ఆగు బావా, ఇంతకాలం అవని అక్క ఏ తప్పు చేయకపోయినా బయట తప్పు మీద తప్పులు చేసినట్టుగా అనుభవించింది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో డిస్కషన్ చేసుకోవటం ఎందుకు? పాపం అక్కడ అవని అక్క బావగారు విడాకులు ఇస్తున్నారని ఏ నిర్ణయం తీసుకుందో ఏంటో. ఇప్పుడు ముందు మనం అవని అక్కని ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయాలి, ఇలాంటి వాళ్ళ సంగతి తర్వాత చూడొచ్చు అని చెప్పేసి, ఏ మర్యాదగా తప్పైపోయిందని ఒప్పుకొని ఇలాంటి తప్పులు చేయండి సార్ అని తప్పులు అయిపోయిందని చెప్పేసి పరుగు పరుగున వెళ్ళిపో అని చెప్పేసి పల్లవి తనతో మెల్లగా చెప్పడంతో ఇక వెంటనే మీరు చూస్తుంటుంటే పోలీస్ కేసు అంటున్నారు, ఏదో తెలిసి తెలియక అక్షయ్ సార్ని దక్కించుకోవటం కోసం ఇదంతా చేశాను, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్ అని చెప్పేసేసి అక్కడి నుంచి పరుగు పరుగున బయటకైతే వెళ్ళిపోతుంది. ఛా, తప్పించుకుంది, పోతే పోయింది, ఇంత ఇప్పటికీ మనకి అవని వదిన మంచితనం ఏంటో తెలిసింది అని అంటూ ఉంటే, అవును పల్లవి, అవని వదిన మంచితనం ఏంటో ఇప్పుడు అందరికీ తెలిసింది. పాపం వదిన ఏ తప్పు చేయలేదన్నప్పటికీ కూడా సేమ్ అలాంటి చీర కట్టుకోవటంతో తప్పు చేసావు తప్పు చేసావని ఇంట్లో మా అమ్మ అనవసరంగా ఇంటి నుంచి బయటకు పంపించేసింది. ఇప్పుడు అర్థమైందా? మీ అందరికీ అర్థమైందా మా వదిన ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి? ఇప్పుడు మరి మా వదిన దగ్గరికి వెళ్ళి కాళ్ళే పట్టుకుంటారో క్షమాపణ కోరుకుంటారో వెళ్ళండి, ఏ తప్పు చేయని మా వదినను నిర్దోషిగా ఇంటికి తీసుకుని రండి అని చెప్పేసేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఏంటన్నయ్యా ఏంటి, వదిన తప్పు చేయలేదన్నప్పుడు నోరు పెగల్లేదు, నిజం తెలిసిన తర్వాత కూడా వదినని ఇంటికి తీసుకుని రావడానికి నీకేంటి ప్రాబ్లం అని అనగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ పదరా అక్షయ్, ఆ దయాకర్ ఇంటికి వెళ్ళి అవనిని తీసుకుని వద్దాం అని చెప్పేసేసి అంటూ ఉంటే పార్వతి నేను కూడా వస్తాను రాగండ్రా, నా పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని చెప్పేసి అందరూ కూడా అవని దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏ తప్పు చేయలేదమ్మా, మేము తప్పుగా అనుకున్నాం, క్షమించు తల్లి అని చెప్పేసేసి క్షమాపణ కోరి అవనిని ఇంటికైతే తీసుకొని వస్తారు. పల్లవి, పల్లవి, మా వదినను ఇంటికి తీసుకొని వస్తున్నారు. ఎంతమంది కళ్ళు పడి మా వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయిందో ఏంటో, వెళ్ళి ముందు దిష్టి తీసుకునిరా, హారతి తీసుకొని మా వదినకు దిష్టి తీసి మరీ లోపలికి ఆహ్వానించు అని అనగానే, ఏం చేస్తానో చివరాఖరకు దీన్ని పంపించడం కోసం ఎన్నెన్ని ప్లాన్లు వేశానో, దీన్ని మళ్ళీ ఇంటికి తీసుకుని రావటం కోసం నేనే ప్లాన్ చేసి హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానించాల్సి వస్తుంది. ఛ, కానీ ఇప్పుడు దొరికిపోయాను. కానీ రేపన్న రోజు నేను ఏంటో అన్నది కొంచెం కూడా దొరక్కోకుండా ఈ ఇంటిని మూడు ముక్కలు చెయ్యకపోతే నా పేరు పల్లవే కాదు. అవని, నువ్వు ఇంటికి వచ్చేస్తున్నావని సంబరపడిపోతున్నావేమో, కానీ నీ అన్న కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని ఏ రకంగా ముక్కలు చేస్తానో, నా పేరు నాకు నా చేతులకు మట్టి తగలకోకుండా ఎలా కక్ష సాధిస్తానో చూస్తా ఉండు. శ్రీకర్, శ్రీకర్ బావా, నిన్ను కూడా వదిలిపెట్టను అని చెప్పేసేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. మరి అవని ఇంటికి వచ్చేసిన తర్వాత ఎవరికీ తెలియకోకుండా ఈసారి పల్లవి ఏం ప్లాన్లు చేయబోతుంది, ఒక పక్క శ్రీకర్ని ఒక పక్క అక్షయ్ని ఏ రకంగా టార్గెట్ చేస్తుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. తన భర్త కమల్.